జనగామ జిల్లాలోని గ్రామీణ పట్టణ అభివృద్ధి శాఖ చాకలి ఐలమా జిల్లా సమైక్యతకు భూమి కొనుగోలు విషయంలో జరిగిన గోల్మాల్ కుంభకోణంపై సమగ్ర విచారణ జరిపి అదనపు డిఆర్ఓ భువనగిరి శ్రీనివాసులు డీపీఓ సమ్మకును నుంచి పూర్తిగా తొలగించాలని అలాగే ప్రభుత్వ భూమిని ప్రభుత్వానికి దొంగ పాసుబుక్లు చేసుకుని వాస్తవ ధర కంటే ఎక్కువ ధర చూపించి అమ్మిన భూస్వాములపై మధ్యవర్తిత్వం వహించిన రియల్ ఎస్టేట్ వ్యాపారిపై భూమికి ఏ సంబంధం లేకుండా చెక్కులు తీసుకున్న ఇరవై ఒక్క మందిపై నాన్ బెలబుల్ క్రిమినల్ కేసులు నమోదు చేసి జైలుకు పంపాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి డిమాండ్ చేశారు పై సమగ్ర విచారణ చేపట్టాలని సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు ఈ సందర్భంగా కనకారెడ్డి మాట్లాడుతూ వెంగిరియాల గ్రామంలో రెండు వందల ముప్పై మూడు రెండు వందల ముప్పై నాలుగు సర్వే నంబర్ భూములలో సీలింగ్ భూమి ఎంత అసైన్ చేసిన భూమి ఎంత ఇంకా మిగులు భూమి ఎంత ఉంది అలాగే ఇంకా మిగులు ప్రభుత్వ భూమి ఎంత ఉందో సమగ్ర విచారణ జరిపి అసైన్ చేపడ్డ రైతులకు భూములు అప్పచెప్పాలని మిగిలి ఉన్న సీలింగ్ భూమిని భూమి లేని పేదలకు పంచాలని ఆయన డిమాండ్ చేశారు ఖండించండి కలెక్టర్ కార్యాలయం కేంద్రంగా పోలాలని శిక్షించాలి అవినీతికి పాల్పడిన దోషులందరినీ అవినీతికి పాల్పడిన దోషులందరినీ అవతారం ఎత్తిన రైతులందరినీ దళారి మత్యదళాని అవతారం ఎత్తిన భూస్వామిని వెంట మాట్లాడారు ప్రధానంగా వెంకిరాల గ్రామం కేంద్రంగా పెద్ద కుంభకోణం జరిగింది ఇంకా దేశంలో మన రాష్ట్రంలో మన ఉమ్మడి జిల్లాలో అనేక కుంభ కుంభకోణాలు జరిగాయి ఆనాటి కాంగ్రెస్ మంత్రిగా ఉన్నటువంటి ఆయక్రీరాచారి ఉన్నటువంటి ముప్పై ఎకరాల భూమిని తన భూమిగా ఆ భూమి సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసింది సిపిఎం పార్టీ ఆ భూమి కేసు సుప్రీంకోర్టు దాకా వెళితే సుప్రీం కోర్టులో కూడా పోరాడింది సిపిఎం పార్టీ ఆనాటి మంత్రి హారిగ్రీవాచారి భూమి ఆక్రమించుకున్నాడు అని సుప్రీంకోర్టు తేల్చి తీర్పు చెప్పింది ఈ కేసు పట్టాడిన సిపిఎం పార్టీకి వెయ్యి గజాల భూమి ఉచితంగా ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్తే ఆ వెయ్యి గజాల భూమి వీలేని పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పి చెప్పింది సిపిఎం పార్టీ తీసుకోలేదు అదేవిధంగా ఇది సిపిఎం పార్టీకి ఉన్న చరిత్ర అయ్యా మరి ఏ పార్టీలో ఇంత కుంభకోణం జరిగితే ఎందుకు ముందు రావట్లేదు అంటే ఎవరికి దక్కాల్సిన ముక్క వాళ్ళకి దక్కింది ఇదా రాజకీయ పార్టీ ఎవరు నోరు తిరగడం లేదు ప్రధానంగా వెంకిరాల గ్రామంలో ఇదే ఈ కుంభకోణం మొదటి కాదు గతంలో కూడా అధికారులు కంఠం తీసుకొని ప్రజా సొమ్ము ముందుకొని ఇక్కడ అక్రమంగా జరుగుతూ ఉంటే ఈ జిల్లా కలెక్టర్ ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు కలెక్టర్లు చూస్తూ ఉండరు తప్ప చర్యలు పెద్దగా తీసుకున్న పరిస్థితి లేదు అంటే ఈ రకంగా జనగామ జిల్లా కొత్తాన్ని సాధించుకున్నటువంటి జిల్లా అత్యంత చైతన్య అవినీతి ఉన్నది అందుకోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చిస్తూ ఈ అవినీతి అధికారుల పథకం పడ్డారని చెప్పేసి ఈ అవినీతిలో భాగస్వాములైన సూత్రదారుడైన పాత్రదారుడైనా అందరికైనా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అంటే పక్షన నాని కేసులు నమోదు చేయాలి వాళ్ళందరినీ జైలుకు పంపాలి వాళ్ళు మింగినటువంటి సొమ్ములు మొత్తం తగ్గించాలని చెప్పే ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం అట్లయితేనే కలెక్టర్ గారి నిజాయితీ నిరూపించుకున్నట్టు ఏదో కంటి తొడుపు చర్యగా ఇద్దరు సస్పెండ్ చేసి ముప్పై లక్షల రూపాయలు రికవర్ చేసామని చెప్పేసి అంటా మరి ఇంకా రెండు లక్షల రెండు కోట్ల ఐదు లక్షల రూపాయలు ఎవరు రికవర్ చేయాలని చెప్పేసి సందర్భంగా అడుగుతా ఈ పైసలు లక్షలు రివర్స్ చేయడంతో పాటుగా ఎవరైతే ఇప్పుడు చెప్పిన లక్షణం సేపు ఉన్నారో మరి సీలింగ్ యాక్ట్ లో సమఖ్య సాకలి ఎకరాల కో కొనుగోలు చేసారు ఈ కొనుగోలులో తీవ్రమైన కోనుగోలు జరిగిందని చెప్పేసి మేము అందరి దృష్టికి తీసుకువస్తా ఉన్నా ఇలా వెంకరే ఉన్న భూమి కనీసం పదిహేను లక్షల రూపాయలు విలువ కూడా చేయలేదు ఇవ్వాలి చెప్పాలంటే మా గ్రామాల్లో చెప్తాం తొందరలు గుడ్లు పెట్టే భూమి ఆ తొందరలు కూడా గుడ్లు పెట్టని భూమిని ప్రభుత్వ అధికారులు ఇవ్వలేదా అని చెప్పేసి గ్రామీణ అభివృద్ధి పట్టణ అభివృద్ధి జిల్లా అధికారి జిల్లా అధికారి అదనపు డిఆర్ఓ అదే రకంగా ప్రాజెక్టు ఆఫీసర్ గా ఉన్నటువంటి డిపిఎం అంటే సమ్మక్క వీళ్ళిద్దరు మరి ఒక మధ్య దళారి భూముల బ్రోకరు రియల్ ఎస్టేట్ వ్యాపారి కన్నగట్ల అశోక్ తోటి సోపతి కూడా మరొక భూస్వామి కుంభకోణాలకు కేరఫ్ అట్రస్ గా ఈ గ్రామ మాజీ అదే రకంగా మాజీ వెంకరేర సర్పంచ్ లక్ష్మీ నరసయ్యను అనుకుని ఇవాళ పెద్ద ఎత్తున కుంభకోణానికి పాల్పడ్డారు ఒక ఎకరాన్ని అరవై ఎనిమిది లక్షల రూపాయల చొప్పున కొనుగోలు చేసిండ్రు ఈ పైసలన్నీ ఎవరి నాలుగు ఎకరాలకు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు పెట్టి కొన్నారు కొనాలి అని చెప్పేసి అంటే గ్రామ సమస్యలో తీర్మానం చేయాలి జిల్లా జనగామ అభివృద్ధి పదంలో ఉండాలి తప్ప అభివృద్ధి ముందు పరిస్థితి ఉంది చాలా బాధకరమైనటువంటి అంశం ఇది జనగామ జిల్లా ప్రజలందరూ కూడా మేర్కొనాలి ప్రజా దుర్వినియోగం చేయడానికి వీళ్ళే సందర్భంగా మనం చెప్పాల్సింది అదే సందర్భంగా సోదరులారా ఈరోజు సమాజంలో అనేక మందికి అవకాశాలు ఉన్న అవకాశాలున్నా ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్నారు కానీ అవకాశం మేరకు మీరు ఉద్యోగాల్లోకి వచ్చారు కష్టపడు ఏదో రకంగా ఉద్యోగాల్లోకి వచ్చారు మరి వచ్చినటువంటి ఉద్యోగం మీరు గౌరవప్రదంగా నదంగా నిర్వహణ చేసి సమాజానికి ప్రభుత్వానికి సేవలు అందించే మీరు ఏ విధంగా అక్రమాలకు పాల్పడాలి ఏ విధంగా డబ్బులు సంపాదించాలనేటువంటి కొంతమంది అధికారులు అట్లా వివరిస్తున్నారు కాదు కానీ కొంతమంది అట్లా వివరిస్తున్నారు అది సరైనటువంటి ప్రాధాన్యత కాదు అది సరైనటువంటి పద్ధతి కాదు ప్రభుత్వ ఉద్యోగాలు ఆయన ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండేటువంటి వ్యక్తి ప్రభుత్వ పథకాలను కూడా ప్రజలకు అక్రమంగా అందేటువంటి వ్యక్తిగా ఉండాలి తప్ప పారదర్శకంగా ఉండాలి తప్ప అవకాశం ఉంటే దాచుకుందాం దోచుకుందామనే ఒక దుర్మార్గమైన పద్ధతిలో సమాజంలో కొనసాగుతుంది అందుకోసమే సోల ఇప్పటికైనా ఏదై జరిగిందో ఖచ్చితంగా వెంటనే ఆ భూమి ఎవరి పేరు ఆ ఎవరికి రద్దు చేయాలి రెండు కోట్ల ముప్పై రూపాయలు ఏదైతే ముప్పై ఐదు లక్షలు ఉన్నాయో దాన్ని రికవర్ చేసి పారదర్శకంగా జిల్లా అధికార కలెక్టర్ ప్రకారం కూడా ప్రయత్నం చేస్తున్నాడు అదే ప్రయత్నాన్ని కొనసాగించాలి వాళ్ళ ఉద్యోగాన్ని శాశ్వతంగా తొలగించి మధ్య ఉండాలని దానికి సంబంధించి ఈ రోజు ఈ పట్టా కార్యక్రమంలో పాల్గొన్న